Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనము. నా అంతరింద్రియములను నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. Psalm one thirty-nine verse thirteen. For you formed my inward parts, you covered me in my mother's womb. Glory to God. It's called Jehovah El Chol, means the God who give you birth. దేవునికి స్తోత్రాలు. దేవుడు మనల్ని సృష్టించుకున్న దేవుని గురించి మనము తల్లి గర్భంలో రూపించక ముందే, ఒక పిండంగా మారక ముందే, ఒక జీవకణంగా మారక ముందే మనల్ని చూసిన దేవుడు, మనల్ని సృష్టించుకున్న దేవుడు, మన తల్లి గర్భంలోనే మనల్ని ఆశీర్వదించిన దేవుడు. అలాగే ఈ భూమి మీదకి ఆయన యొక్క కార్యాలు మనం చేయటానికి, ఆయన బిడ్డలుగా ఈ ప్రపంచంలో మనకి ఏర్పాటు చేసిన ఈ కార్యాలు చేసి దేవుని మహిమపరచటానికి, దేవుని సువార్తను ప్రకటించటానికి, మంచి పనులు చేయటానికి దేవాది దేవుడు మనల్ని సృష్టించుకున్నట్లు మనం నూట ముప్పై తొమ్మిదో కీర్తనలు చూస్తున్నాము. అలాగే Jeremiah chapter one five also same thing God says that before you could even formed in your mother's womb, I knew you, I called you, I ordained you, I anointed you for my purpose అనేసి దేవాది దేవుడి యిర్మీయా గ్రంథం ఒకటి ఐదులో కూడా తల్లి గర్భంలో పడకముందే నిన్ను రూపించుకొని, నిన్ను అభిషేకించుకొని, నిన్ను ఆశీర్వదించి, నిన్ను ఒక నా సేవకునిగా నేను ఏర్పాటు చేసుకున్నానని అన్న విధంగా ఇక్కడ దావీదు మహారాజు అంటున్నారు. చూడండి, మనల్ని సృష్టించుకున్న దేవుడు source of life is father కదా. అందుకే మనల్ని దేవాది దేవుడు ఆయన అడాప్టెడ్ చిల్డ్రన్గా, ఆయన మనల్ని దత్తపుత్రులుగా, పుత్రికలుగా ఆయన ఏర్పాటు చేసుకొని మనల్ని ఏమంటా ఉన్నారంటే, we are like adopted children to him. You know, he became our father, creator became our father. The father అంటే he is the source of life. మనము ఈ రోజున మన ఊపిరి మనం తీసుకుంటున్నామంటే ఆ సోర్స్ ఏంటంటే మన జీవం, మన ప్రాణం ఎక్కడి నుంచి వచ్చిందంటే మన సృష్టికర్త నుంచి వచ్చింది. ఎల్ చాల్, ఎల్ చాల్ అంటే మనల్ని నిర్మించుకున్న దేవుడు, సృష్టించుకున్న దేవుడు అని అర్థం. దేవునికి స్తోత్రాలు. యెషయా గ్రంథం నలభై మూడు పదమూడు వచనం మనం చూస్తా ఉంటుంటే, who created you and formed you, నేను మిమ్మల్ని సృష్టించుకున్నాను, మీ రూపాన్ని నేను ఏర్పాటు చేశాను, భయపడబాకండి. I have redeemed you. You know, whatever weaknesses, whatever the wrong things are there, దేవాది దేవుడు అంటున్నారు, నేను మీకు విడుదల కలుగు చేసి మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకొని I have called you by your name అంటున్నారు. నేను మీ నామాన్ని బట్టి పిలుస్తున్నాను అని అంటున్నారు. ఈ రోజు మనం ఇక్కడ మన తండ్రిగా ఆయన్ని మహిమపరచడానికి, మనం ఆయన్ని స్తుతించడానికి, ఆయన నామాన్ని మనము you know ఆయన యొక్క గొప్ప నామాన్ని మనం ప్రచురం చేయటానికి మనకి ఈరోజు యాక్చువల్గా దేవుడు మనకిచ్చిన ఇది it's a great honour and privilege that God has given to us To proclaim about God and to talk about God's mighty things and to glorify God. దేవునికి స్తోత్రాలు. And also he saying when you pass through the waters, you know, నువ్వు ఒక నదులు దాటేటప్పుడు, ఆ యొక్క సముద్రాలు దాటేటప్పుడు ఎక్కడ నువ్వు ఉన్నా కానీ, you know, even you walk through the fire, ఒక అగ్నిలో నుండి నువ్వు నడిచినా కానీ నేను నిన్ను కాపాడుతాను అంటున్నాను. మనందరికీ తెలుసు కదా, ఎర్ర సముద్రం నుండి దాటించారు దేవుడు ఆయన మహాశక్తితో, బల పరాక్రమాలతో. అలాగే దానియేలు యొక్క స్నేహితులు ఎంత అద్భుతంగా వాళ్ళు మా దేవుడికి మాత్రమే మేము పూజిస్తామని వాళ్ళు దేవుని కోసం నిలబడినప్పుడు అంత భయంకరమైన అగ్నిగుండంలో దానియేలు గారి స్నేహితులు వేసినప్పటికి కూడా మనం చూస్తున్నాము దేవాది దేవుడు ఏ విధంగా రక్షించారు అని. ఈ రోజున నిన్ను నన్ను పేరు పెట్టుకొని పిలుచుకున్న దేవుడు, ఆయన అరిచేతిలో మనల్ని చెక్కుకున్న దేవుడు, అలాగే మనము తల్లి గర్భంలో రూపించక ముందే మనల్ని ఎరిగిన దేవుడు, మనకి ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు, మనల్ని ఈ రోజున సజీవులుగా ఉంచిన దేవుడు, ప్రతి ఒక్క కీడు నుంచి ఆయన మనల్ని తొలగించి ఆయన మనతో నడుస్తూ మనల్ని ఆశీర్వాదవంతులుగా చేసిన దేవాది దేవునికి స్తోత్రాలు. And also he saying that I will make wilderness as a pool of water. మీ ఎడారి లాంటి జీవితాల్ని, ఎండిపోయిన జీవితాల్ని, నేను ఏం చేయాలని దిక్కు దశ లేకుండా ఉన్న మన జీవితాల్ని దేవుడు అంటున్నారు జీవనదులుగా ప్రవహింపజేస్తాను, మిమ్మల్ని రిస్టోర్ చేస్తాను, మిమ్మల్ని తిరిగి నేను నిలబెడతాను అంటున్నారు. Dry land springs of water. చూడండి, ఎడారి భూముల్లో దేవుడు అంటున్నారు ఆయన జీవజలాలతో fountain of life, drink my chosen ones. దేవాది దేవుడు అంటున్నారు తీసుకోండి, త్రాగండి, నేను ఏర్పాటు చేసుకున్న నా బిడ్డలు అని అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. And also God, you see that your I saw my substance being yet unformed అని దావీదు మహారాజు అంటున్నారు. నేను ఒక రూపంలో నేను నా యొక్క తల్లి గర్భంలో నేను రాకముందే మీ కనులు నన్ను చూసి దేవా అని అంటున్నారు. Yes, he is the creator. దేవునికి స్తోత్రాలు. El Chol, El Chol means the God who has created us, the God who has, దేవుడు మనల్ని సృష్టించుకున్న దేవుడు, మన తండ్రి అని మాట్లాడుతున్నాం ఇక్కడ. I am trying to tell you that how we are connected with Christ. ఎలాగ మనం ఎంత చక్కగా దేవుని యొక్క ఆ సంబంధాన్ని దేవునికి మనం దగ్గరగా వచ్చినప్పుడు దేవుడు మనకి అంత దగ్గరగా వస్తారు. Because all his blessings, all his attributes, all his love and care and compassion, everything God is restoring in us. Because దేవుని బిడ్డలుగా, దత్తపుత్రులుగా, పుత్రికలుగా దేవాది దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు గనక మన తండ్రి యొక్క గుణాతిశయాల్ని, గుణగణాల్ని, మన తండ్రి యొక్క ప్రేమను, ఆయన మన కోసం ఉంచిన ప్రతి ఆశీర్వాదాన్ని మనం పొందటానికి అర్హులమే. అలాగే కాదు, వాటిని మనం పొంది ఉండాలి. We have to receive those blessings what our Father has kept for us, because we are the children of God and God has created us. దేవునికి స్తోత్రాలు. And also he saying that how precious are your thoughts to me, O God. మీ గురించి ఆలోచించాలంటే ఎంత సంతోషంగా ఉంటుంది దేవా అంటున్నారు. అండ్ he saying that నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగులో మనం చూస్తుంటే Search me O Lord and know my heart. తండ్రి నా హృదయాన్ని వెతకండి. ఎందుకంటే మనం కనెక్ట్ అయ్యేది, దేవునితో కనెక్ట్ అయ్యేది మన హృదయంతోనే. Heart is so important in the mind of God. అందుకే మనం బైబిల్ గ్రంథంలో చూస్తే ఎక్కడైనా కానీ మొట్టమొదటిగా మన యేసయ్య అంటున్నారు, నీవు మంచి కానీ చెడు కానీ నీ ఆలోచనలు నీ నిర్ణయాలన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి అంటే నీ హృదయంలో నుంచి వస్తాయి. నీ హృదయంలో నుంచి వచ్చే నీవు నోటి ద్వారా మాట్లాడుతూ ఉంటావు. కాబట్టి నీ హృదయం పరిశుద్ధంగా ఉన్నప్పుడు నీ నోట్లోంచి వచ్చే మాటలు అవి జీవాన్ని ఇచ్చే మాటలుగా ఉంటాయి అంటున్నారు. సో ఇక్కడ దావీదు మహారాజు అంటున్నారు, నా సృష్టికర్తవైన దేవా, నా తల్లి గర్భంలో నేను రూపొందించక ముందే, ఒక రూపం రాకముందే నన్ను ఎరిగిన దేవా, నా హృదయాన్ని మీరు పరిశీలించి పరిశోధించి నా హృదయంలో మీకు ఆయాసకరమైన ఏమైనా నేను ఒకవేళ నేను చేస్తా ఉంటుంటే తండ్రి నన్ను క్షమించి బలహీనతలు మీరు తీసివేయండి, తీసివేసి మీ యొక్క నిత్య జీవం వైపు నన్ను నడిపించండి అని అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. Let your presence with me always, in your presence there is fullness of joy. మీ యొక్క సన్నిధానాన్ని ఎల్లప్పుడూ నాతో ఉంచండి, ఎందుకంటే మీ సన్నిధానంలో నాకు కావాల్సిన సంతోషభరితమైన ఆనందం ఉంది. దేవునికి స్తోత్రాలు. So remember that our God is with us, our God is our creator, our God is the our కేడెము, దుర్గము. అలాగే ఆయన రెక్కల కింద మనకి భద్రత, ఆరోగ్యం ఉందని మనకి మలాకి గ్రంథము నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో ఉంది. Let us come to the shadow of the Almighty and let us live under his wings, and under his wings there is healing. ఆయన రెక్కల కింద మనకు ఆరోగ్యం ఉంది. ఆయన రెక్కల కిందకు మనం వద్దాము, మన తండ్రి సన్నిధానానికి వద్దాము. మన తండ్రిలో మనకి ధైర్యం ఉంది, మన తండ్రిలో మనకి శక్తి ఉంది, మన తండ్రిలో మనకి జీవం ఉంది. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు నైనా. ఎస్ లార్డ్ ఫాదర్ గాడ్, తండ్రి మా తల్లి అయినా మమ్మల్ని మర్చిపోయిద్దేమో, మా తండ్రి అయినా మమ్మల్ని మర్చిపోతారేమో కానీ నాయనా, మమ్మల్ని సృష్టించుకున్న దేవుడు, మా సృష్టికర్తమైన దేవుడు, మీరు మమ్మల్ని మర్చిపోయే దేవుడు కాదు నాయనా. అవును నాయనా ప్రభా, ఎలాంటి పరిస్థితుల్లో మేమున్నా కానీ నాయనా ప్రభా, అవి ఆ పరిస్థితుల ప్రభావాలు మమ్మల్ని ఏమీ చేయలేవు నాయనా ప్రభా. ఇదిగో నాయనా, ఈ రోజున మా శరీరాల్లో ఉన్న బలహీనతలు తండ్రి మీరు తీసివేయండి నాయనా. మీ సమృద్ధి జీవాన్ని నాయనా, ఎటర్నల్ లైఫ్ను మాలో ఉంచి నాయనా, ఏదైతే నాయన మీకు ఆయాసకరంగా ఉందో, ఏదైతే మీకు వ్యతిరేకంగా చేస్తున్నామో తండ్రి, ఏదైతే నాయనా ప్రభా మీ హృదయాన్ని మేము గాయపరుస్తున్నామో ప్రభా, వాటిని మీరు తీసివేసి నాయనా తండ్రి, ఇదిగో నాయనా ప్రభా, మా శిరస్సు నుండి పాదం వరకు మీరు మమ్మల్ని శుద్ధీకరించి నాయనా, మాలో ఉన్న ప్రతి మలినాల్ని తీసివేసిన ఆయన ప్రభా, ఇదిగో నాయనా ప్రభా, మా చుట్టూ మీ కంచి నుంచి నాయనా ప్రభా, ఇదిగో నాయనా ప్రభా, వాక్యం విన్న ప్రతి బిడ్డల్ని నాయనా ఏ ఏ సమస్యలో ఉన్నారో నాయనా ప్రతి సమస్య నుండి విడుదల కలుగు చేసిన నాయనా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య దివ్యమైన నామంలో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.